హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనము కార్ మనము శ్రీ సాయి చరి సాయి సచ్చరిత్రం చదువుతున్నాం కదండి, చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు మూడో రోజు అండి. ఈరోజు మూడో అధ్యాయం చెప్పబోతున్నాను. చూడని వాళ్ళు ఉంటే రెండు అధ్యాయాలు తప్పకుండా చూడండి. చూసిన వాళ్ళు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ సాయి సచ్చరిత్రము చదవడానికి మెయిన్ కారణం మీరేనండి. మీకు తప్పకుండా వినిపించాలి అన్న ఉద్దేశంతో నేను ఇది చదువుతున్నానండి. తప్పకుండా వినండి. ఆ మొత్తం కూడా చాలా బాగుంటుంది కదండి. సాయి సచ్చరిత్రం చదవడం కన్నా వినాలని కొంతమంది అనుకుంటారు కదండి. వాళ్ళకు ఉపయోగపడుతుందన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నానండి. శ్రీ సాయి సచ్చరిత్రము మూడవ అధ్యాయము. సాయిబాబా అనుమతి, వాగ్దానము, భక్తులకు బాబా నియమించిన పనులు, బాబా కథలు, సము సముద్ర మధ్యమున దీపస్తంభములు, బాబా ప్రేమ, రోహిలా కథ, అమృతతుల్యమైన బాబా పలుకులు, సాయిబాబా యొక్క అనుమతియు వాగ్దా వాగ్దానమును. వెనుకటి మధ్య అధ్యానం అధ్యాయంలో వర్ణించిన ప్రకారం శ్రీ సాయి సచ్చరిత్ర వ్రాయుటకు బాబా పూర్తి అనుమతి నొసంగుచు ఇట్లు నుడివిరి. సచ్చరిత్ర వ్రాయు విషయంలో నా పూర్తి సమ్మతి కలదు. నీ పనిని నీవు నిర్వర్తించుము, భయపడకుము, మనస్సు నిలకడగా నుంచుము, నా మాటలయందు విశ్వాసముంచుము. నా లీలలు వ్రాసినచో నా విద్య అంతరించిపోవును. శ్రద్ధాభక్తులతో వానిని వినిన వారికి ప్రపంచమందు వ్యామోహం క్షీణించును. బలమైన ప్రేమ భక్తి కెరటములు లేచును. ఎవరైతే నా లీలల్లో మునిగెదరో వారికి జ్ఞానరత్నములు లభించును. ఇది విని రచయిత మిక్కిలి సంతసించెను. వెంటనే నిర్భయుడయ్యెను. కార్యము జయప్రదంగా సాగునని ధైర్యం కలిగెను. అటుపైని మాధవరావు దేశపాండే శ్యామ వైపు తిరిగి బాబా ఇట్లనెను: ప్రేమతో నా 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 మనస్సును ఉచ్చరించిన వారి కోరికలన్నీయు నెరవేర్చెదను. వారి భక్తిని హెచ్చించెదను. వారి నన్ని దశలయందు కాపాడెదను. ఎవరైతే మనఃపూర్వకంగా నాపై పూర్తిగా ఆధారపడి ఉన్నారో వారి కథలు వినినప్పుడు అమితానందం పొందెదరు. నా లీలలను గానం చేయు వారి కంతులేని ఆనందమును, శాశ్వతమైన తృప్తిని ఇచ్చెదనని నమ్ముము. ఎవరైతే నన్ను శరణు వేడెదరో, భక్తి విశ్వాసములతో నన్ను పూజించెదరో, నన్నే స్మరించెదరో, నా రూపమును తమ మనస్సున నిలుపుకొనెదరో వారిని దుఃఖ బంధముల నుండి తప్పింతును. ప్రాపంచిక విషయములన్నింటినీ మరిచి నా నామంనే జపించుచు, నా పూజనే సల్పుచు, నా లీలలను చరిత్రను మననం చేయుచు ఎల్లప్పుడూ నన్ను జ్ఞప్తి ఇందుంచుకున్న వారు ప్రపంచ విషయములందెట్లు తగులు తగులుకొందురు. వారిని మరణం నుండి బయటకు లాగెదను. నా కథలు వినినచో సకల రోగములు నివారింపబడును. కావున భక్తి శ్రద్ధలతో నా కథలు వినుము, వానిని మనమున నిలుపుము. ఆనందమునకు తృప్తికి నిధియే మార్గం. నా భక్తుల యొక్క గర్వాహంకారంలో నిష్క్రమించును. నా లీలలు వినువారికి శాంతి కలుగును. మనఃపూర్వకమైన నక నమ్మకం కలవారికి శుద్ధ చైతన్యముతో తా తాతత్వమును కలుగును. సాయి సాయి అను నామమును జ్ఞప్తి ఎందుంచుకున్నంత మాత్రమున చెడు పలుకు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోవును. భక్తులకు వేర్వేరు పను పనులు నియమించుట. భగవంతుడు వేర్వేరు భక్తులను భక్తులను వేర్వేరు పనులను పనులకు నియమించును. కొందరు దేవాలయములు, మఠములు, తీర్థములలో, నది ఒడ్డున మెట్లు మొదలగు నిర్మించుటకు నియమితులగుదురు. భగవంతుని లీలలను పాడుటకు కొందరు నియుక్తులగుదురు. కొందరు తీర్థయాత్రలకు పోవుదురు. సచ్చరిత్ర రచన నాకు నియమింపబడినది. విషయ జ్ఞానం శూన్యమగుటచే నా పని నా అర్హతకు మించినది. అయినచో ఇంత కఠినమైన పని నేనెందుకు ఆమోదించవలెను? సాయిబాబా జీవిత చరిత్రను వర్ణించగల వారెవ్వరు? సాయి యొక్క కరుణయే ఇంత కఠిన కార్యమును నెరవేర్చు శక్తిని నాకు ప్ర ప్రసాదించినది. నేను చేత కలం పట్టిన పట్టకొనగానే సాయిబాబా నా అహంకారంను పరిహరించి వారి కథలను వ్రారే వారే వ్రాసుకొనిరి. కనుక ఈ గ్రంథం రచించిన గౌరవం సాయిబాబాకే చెందు చెందును గాని నాకు కాదు. బ్రాహ్మణుడై పుట్టినప్పటికీ శృతి స్మృతి అను రెండు కండ్లు లేకుండునచో సాయి సచ్చరిత్రమును నేను వ్రాయలేకుంటిని. కాని భగవంతుని అనుగ్రహం మూగవానిని మాట్లాడినట్టు చేయును, కుంటివానిని పర్వతం దాటునట్లు చేయును. తన ఇచ్ఛానుసారం పనులు నెరవేర్చుకొను చాతుర్యం ఆ భగవంతునికే కలదు. హార్మోనియా హార్మోనియమునకు గాని వేణువుకు గాని ధ్వనులు ఎట్లు వచ్చుచున్నవో తెలియదు, అది వాయించు వానికే తెలియను. చంద్రకాంతము ద్రవించుట, సముద్రము పొంగుట వాని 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 వల్ల జరగవు, అవి చంద్రోదయం వల్ల జరుగును. బాబా కథలు దీపస్తంభములు. సముద్ర మధ్యమందు దీపస్తంభములుండును. పడవలపై పోవు వారు ఆ వెలుతురుతో రాళ్ళు రప్పల వల్ల కలుగు హానులను తప్పించుకొని సురక్షితంగా ప్రయాణింతురి. ప్రపంచమను మహాసముద్రంలో బాబా కథలను దీపములు దారిచూపును. అవి అమృతం కంటే తీయగా నుండి ప్రపంచ యాత్ర చేయు మార్గమును సులభమగును సుగమమగును చేయును. యోగేశ్వరుల కథలు పవిత్రములు. అవి మన చెవుల ద్వారా హృదయం నందు ప్రవేశించినప్పుడు శరీర శరీర స్పృహ స్పృహ శరీర స్పృ స్పృహను అహంకారము ద్వంద్వభావములను నిష్క్రమించును. మన హృదయమందు నిల్వయుండిన సందేహములు పటాపంచలైపోవును. శరీర గర్వము మాయమై పోయి కావలసినంత జ్ఞానము నిల్వ చేయబడును. శ్రీ సాయిబాబా కీర్తి వర్ణనలు ప్రేమతో పాడిన గాని వినిన గాని భక్తుని పాపములు పటాపంచలగును. కాబట్టి ఇవియే మోక్షమునకు సులభ సాధనములు. కృతాయుగంలో శమదమములు, త్రేతాయుగంలో యాగము, ద్వాపరయుగంలో పూజ, కలియుగంలో భగవన్నామ స్మరణ, నామములను పాడుట మోక్ష మార్గములు. నాలుగు వర్ణముల వారు ఈ చివరి సాధనమును అవలంబించవచ్చును. తక్కిన సాధనములు అనగా యోగము, యాగము, ధ్యానము, ధారణము అవలంబించుట కష్టతరము. కాని భగవంతుని కీర్తిని మహిమను పాడుట అతి సులభము. మన మనస్సును మాత్రం అటువైపు త్రిప్పవలెను. భగవత్ కథలను వినుట వలన పాడుట వలన మనకు దేహాభిమానం తొలగిపోవును. అది భక్తులకు నిర్మోహాలుగా చేసి తుదకు ఆత్మ సాక్షాత్కారం పొందినట్లు చేయును. ఈ కారణం చేతనే సాయిబాబా నాకు సహాయపడి నాచే ఈ సచ్చరిత్ర తామృతమును రాయించెను. భక్తులు దానిని సులభముగా చదవగలరు, వినగలరు. చదువుతున్నప్పుడు వినునప్పుడు బాబాను ధ్యానించవచ్చును. వారి స్వరూపమును మనస్సునందు మననం చేసుకొనవచ్చును. ఈ ప్రకారంగా గురువునందు తదుపరి భగవంతుని యందు భక్తి కలుగును. తుదకు ప్రపంచమందు విరక్తి పొంది ఆత్మ సాక్షాత్కారము సంపాదించుకోగలరు గలుదము. సచ్చరిత్రము రాయుట తయారు చేయుట బాబా యొక్క కటాక్షం చేతనే సిద్ధించినవి. నేను నిమిత్త మాత్రుడనే అంటిని. సాయిబాబా యొక్క మాతృప్రేమ. ఆవు తన దూడనెట్లు ప్రేమించునో అందరికీ తెలిసిన విషయమే. దాని పొదుగెల్లప్పుడూ నిండియే ఉండును. దూడకు కావాల్సినప్పుడెల్లా కూడినచో పాలు ధారగా కారును. అలాగు అలాగుననే బిడ్డకు ఎప్పుడు పాలు కావాలనో తల్లి గ్రహించి సకాలమందు పాలిచ్చును. బిడ్డకు గుడ్డలు తొడుగుట ఎందును అలంకరించ ఎందును తల్లి తగిన శ్రద్ధ తీసుకొని సరిగా చేయును. బిడ్డకు ఈ విషయమేమియు తెలియదు గాని తల్లి తన బిడ్డలను చక్కగా దుస్తులు ధరించి అలంకరించుటకు అలంకరించుట చూచి అమితానందం పొందును. తల్లి ప్రేమకు సరిపోల్చదగిన దేదియూ లేదు. అది అసామాన్యము, నిర్వాజ్యము. సద్గురువులు కూడా నీ మాతృప్రేమ వారి శిష్యులయందు చూపుదరు. సాయిబాబాకి కూడా నా ఎంతటి ప్రేమయుండును. దానికి క్రింది ఉదాహరణ ఒకటి. పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో నేను సర్కారు ఉద్యోగం నుండి విరమించి తిని. నాకియా నిశ్చయించిన పింఛను కుటుంబంన గౌరవంగా సాకుటకు చాలదు. గురు పౌర్ణమి నాడు ఇతర భక్తులతో నేను కూడా షిరిడీకి పోయి తిని. అన్నా చించనీకర్ నా గురించి బాబాతో ఇట్లనెను, దయచేసి ఈ అన్నా సాహెబ్ యందు దాక్షిణ్యము చూపుము. వానికి వచ్చు పింఛను సరిపోదు. వాని కుటుంబము పెరగ పెరుగుచున్నది. వానికి ఇంకేదైనా ఉద్యోగం ఇప్పించుము. వాని ఆతురతను తీసి నిశ్చింతను గలగచేయుము. అందులకు బాబా ఇట్లు జవాబిచ్చెను. వానికి ఇంకొక ఉద్యోగం దొరుకును. కానీ నా వాడిప్పుడు నా సేవతో తృప్తి పడవలెను. వాని భోజన పాత్రలు ఎప్పుడూ పూర్ణంగానే ఉండును. అవి ఎన్నటికీ నిండుకొనవు. వాని దృష్టిని అంతటిని నా వైపు త్రిప్పవలెను. నాస్తికుల దుర్మార్గుల సహవాసము విడువవలెను. అందరి ఎడల అనుకువ నమ్రతలుండవలెను. నన్ను హృదయపూర్వకంగా పూజించవలెను. వారిట్లు చేసినచో శాశ్వతానందం పొందును. నన్ను పూజింపు పూజింపుడను దానిలోని ఈ నన్ను అనగా ఎవరు అను ప్రశ్నకు సమాధానం ఈ గ్రంథం యొక్క ఉపోద్ఘాతంలో సాయిబాబా ఎవరు అను శీర్షిక క్రింద చెప్పిన దానిలో విశదీకరింపబడి ఉన్నది. చూడుడు. రోహిలా కథ. రోహిలా కథ విన్నచో బాబా ప్రేమ ఎట్టిదో బోధపడును. పొడుగాటి పా వాడను, పొడుగైన చొక్కా తొడిగిన వాడను, బలవంతుడగు రోహిలాయకుడు బాబా కీర్తి విని ఆకర్షితుడై షిరిడీలో స్థిర స్థిర నివాసం ఏర్పరచుకొనెను. రాత్రింబగళ్ళు ఖురానులోని కల్మాను చదువుచు అల్లాహు అక్బర్ అని యాబోతు రంకెవేయునట్లు బిగ్గరగా అరుచుచుండెను. అందువలన పగలంతయు పొలంలో కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చిన షిరిడీ ప్రజలకు రాత్రి నిద్రభంగం అసౌకర్యం కలుగుచుండెను. కొన్నాళ్ల వరకు వారు దీని నొచ్చుకు నోర్చుకొనిరి. తుదకు ఆ బాధ నోర్వలేక బాబా వద్దకేగి రోహిలా అరుపుల నాపమని బతిమాలిరి. బాబా వారి ఫిర్యాదును వినకపోవుటయే కాక వారిపై కోపించి వారి పనులు వారు చూచుకొనవలసినదిగా కాని రోహిలా జోలికి పోవద్దని మందలించిరి. రోహిలాకు ఒక దౌర్భాగ్యపు భార్య కలదనియు, ఆమె గయ్యాలి అనియు, ఆమె వచ్చి రోహిలాను తను బాధ పెట్టుచున్నదనియు, రోహిలా ప్రార్థనలు విని ఆమె ఏమి చెయ్యలేక ఊరియుండి అనియు బాబా చెప్పెను. నిజముగా రోహిలాకు భార్యయే లేదు. భార్య అనగా దుర్బుద్ధి అని బాబా భావం. బాబాకు అన్నింటికంటే దైవ ప్రార్థనలందు మిక్కు మిక్కుటముగా మికుటమగు ప్రేమ. అందుచే రోహిలా తరపున వాదించి ఊరిలోని వారి నోపికతో నోర్చుకొని ఆ సౌ అసౌకర్యమును సహింపవలసిందనియు నది త్వరలో తగ్గు తగ్గుననియు బాబా బుద్ధి చెప్పెను. బాబా యొక్క అమృతతుల్యమగు పలుకులు. ఒకనాడు మధ్యాహ్న హారతి అయిన పిమ్మట భక్తులందరూ తమ తమ బసలకు పోవుచుండిరి. అప్పుడు వారికి బాబా ఈ క్రింది చక్కని ఉపదేశమిచ్చిరి. మీరెక్కడ నున్నా నున్నను ఏమి చేయుచున్నను నాకు తెలియనని బాగుగా జ్ఞా జ్ఞాపకముంచుకొనుడి.
నేనందరి హృదయముల పాలించుచువాడను, అందరి హృదయములో నివసించువాడను. నేను ప్రపంచమందుగల చరచర జీ చరాచర జీవకోటి నావహించి ఉన్నాను. ఈ జగత్తును నడిపించువాడను. సూత్రధారిని నేనే, నేనే జగన్మాతను. త్రిగుణముల సామరస్యమును నేనే, ఇంద్రియ చాలకుడను నేనే, సృష్టి స్థితిలయకారకుడను నేనే. ఎవరైతే తమ దృష్టి నా వైపు త్రిప్పెదరో వారికే హాని కల బాధను కలగదు. నన్ను మరచిన వారిని మాయ శిక్షించును. పురుగులు, చీమలు తదితర దృశ్యమాన చరాచర జీవకోటి ఎంతయు నా శరీరమే, నా రూపమే. ఈ చక్కని అమూల్యమైన మాటలు విని వెంటనే నా మనసులో ఏ నౌకరి కొరకు యత్నించక గురుసేవలోనే నిమగ్నమగుటకు నిశ్చయించుకుంటుని. కానీ అన్నా చించనీకర్ ప్రశ్నకు బాబా చెప్పిన సమాధానం నా మనస్సు నందుండెను. అది జరుగునా లేదా అని సందేహం కలుగుచుండెను. భవిష్యత్తులో బాబా పలికిన పలుకులు సత్యములైనవి. నాకు ఒక సర్కారు ఉద్యోగం దొరికెను. కానీ అది కొద్ది కాలం వరకే. అటు పిమ్మట వేరే పని ఏదియూ చేయక శ్రీ సాయి సేవకు నా జీవితమంతయు అర్ సమర్పించి తిని. ఈ అధ్యాయంను మిగించ ముగించబో ముందు చదువురులకు నేను చెప్పబోయేదేమనగా, బద్ధకము, నిద్ర, చంచల మనస్సును, దేహాభిమానము మొదలగు వానిని విడిచి వారు తమ యావత్తు దృష్టిని సాయిబాబా కథల వైపు త్రిప్పవలెను. వారి ప్రేమ సహజంగా నుండవలెను. వారు భక్తి యొక్క వారు భక్తి యొక్క రహస్యమును తెలుసుకుందురుగాక. ఇతర మార్గములు అవలంబి అవలంబించి అనవసరముగా నలసిపోవద్దు. అందరూ నొకే మార్గంన త్రొక్కుదురుగాక, అనగా శ్రీ సాయి కథలను విందురుగాక. ఇది వారి అజ్ఞానమును నశింపచేయును, మోక్షమును సంపాదించి పెట్టును. లోబి ఎక్కడ నున్నప్పటికీ వాని మనస్సు తాను పాతిపెట్టిన సొత్తునందే యుండునట్లు బాబాను కూడా నెల్లరూ తమ హృదయములందు స్థాపించుకొందురుగాక. మూడో అధ్యాయం సంపూర్ణమండి. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు అండి. నాకు ఈ శ్రీ సాయి సచ్చరిత్ర చదవమని సలహా ఇచ్చిన వాళ్ళకి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటానండి. ఈ సాయి సచ్చరిత్ర చదువుతుంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మీరు కూడా తప్పకుండా వినండి. మీకు సాయి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.